జడ్చర్ల నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడానికి వచ్చిన అనిరుద్ రెడ్డి ఆలూరు వెళ్తూ జడ్చర్ల పట్టణంలోని రైల్వే బ్రిడ్జి దగ్గర ఆగి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల కోసం వేసిన రైల్వే బ్రిడ్జిని ప్రజలు ప్రారంభించుకుంటే తప్పేముంది? రైల్వే బ్రిడ్జి కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వస్తుంది కాబట్టి పార్లమెంటు సభ్యులు డీకే అరుణ పార్లమెంటు సమావేశాల్లో బిజీగా ఉండటం వల్ల ప్రారంభించలేదు. త్వరలోనే డీకే అరుణ రాగానే ఆమెతో కలిసి ప్రారంభిస్తామన్నారు. ఇంత చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం సిగ్గుచేటు అన్నారు.
రోజు ఓపెనింగ్ కానీ ఖచ్చితంగా ఆమె వచ్చిన తర్వాత ఒకరోజు ప్రోగ్రామ్ పెట్టుకొని ఆమె కూడా ఉండాలి. ఎందుకంటే ఆమె మన ఎంపీ, ఇది సెంట్రల్ ఫండ్స్ కాబట్టి అరుణమ్మ గారు కూడా నేను మాట్లాడి ఒకరోజు ప్రోగ్రామ్ పెట్టుకుంటాము. ఆ రోజు ఆమె నేను ఇద్దరం కలిసి ఈ రోడ్ ఓపెనింగ్ పెట్టుకుంటాం. కానీ అప్పటి వరకు మీరు వాడుకోవచ్చు, దాంట్లో ఏమి ప్రాబ్లం లేదు. శంషాబాద్ చూడండి, అది కూడా నేషనల్ హైవే బ్రిడ్జ్ ఉంది, ఎవరు ఓపెన్ కూడా చేయలేరు, అది వాడుకుంటున్నారు. అంటే కావాలని కేవలం ఏదో ఒక మాట అనాలి, ఏదో గ్రూప్లో మాట్లాడుకోవాలని కాదు. ఏం వాడుకునే తప్పేముంది? ఏం ప్రజలు ఇది వాడుకునే తప్పేముంది? అంటే మేము వచ్చి కొబ్బరికాయ కొడితేనే మీరు వాడుతున్నారా? కాబట్టి వాడుకోండి, ఏం ప్రాబ్లం లేదని చెప్పి మీడియా మిత్రులు సడన్గా ఇక్కడికి వచ్చాను కాబట్టి కూడా ఈ వీడియో మీకు పంపిస్తాను. ఎవరైనా కానీ జడ్చర్ల ప్రజలు ఇబ్బందులు పడొద్దు. మీరు అరుణమ్మతో మాట్లాడేసి ఒకరోజు పెట్టుకొని ప్రోగ్రామ్ పెట్టుకోండి. ఈరోజు అండర్ బ్రిడ్జ్ ద్వారానే నేను ఈ పాత బజార్కి ఆలూరుకి వెళ్తున్నాను. ఇక్కడ ఆపినాను. అండర్ బ్రిడ్జ్ బాగా కన్స్ట్రక్షన్ చేసినారు, బాగుంది. అయితే కొంతమంది ఇంకా ఓపెన్ కాలేదు, ఓపెన్ చేయలేదు, వాడుకుంటున్నారు అంటే అవును, ఇది ప్రజాప్రభుత్వము, ఒకరు ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, మీరు వాడుకోవచ్చు. కానీ ఈ బ్రిడ్జ్ రైల్వేస్ వాళ్ళు చేసిన బ్రిడ్జ్, ఇది అండర్ బ్రిడ్జ్ కాబట్టి అరుణమ్మ లోక్సభలో ఉంది కాబట్టి, ఆమె లేదు కాబట్టి ఇది ఆపుతున్నాం కొన్ని రోజు ఓపెనింగ్. కానీ ఖచ్చితంగా ఆమె వచ్చిన తర్వాత ఒక రోజు ప్రోగ్రామ్ పెట్టుకొని ఆమె కూడా ఉండాలి. ఎందుకంటే ఆమె మన ఎంపీ, ఇది సెంట్రల్ ఫండ్స్ కాబట్టి అరుణమ్మ గారు కూడా నేను మాట్లాడి ఒక రోజు ప్రోగ్రామ్ పెట్టుకుంటాము. ఆ రోజు ఆమె నేను ఇద్దరం కలిసి ఈ రోడ్ ఓపెనింగ్ పెట్టుకుంటాం. కానీ అప్పటి వరకు మీరు వాడుకోవచ్చు, దాంట్లో ఏమి ప్రాబ్లం లేదు. శంషాబాద్ చూడండి, అది కూడా నేషనల్ హైవే బ్రిడ్జ్ ఉంది, ఎవరు ఓపెన్ కూడా చేయలేదు, అది వాడుకుంటున్నారు. అంటే కావాలని కేవలం ఏదో ఒక మాట అనాలి, ఏదో గ్రూప్లో మాట్లాడుకోవాలని కాదు. ఏం వాడుకునే తప్పేముంది? ఏం ప్రజలు ఇది వాడుకునే తప్పేముంది? అంటే మేము వచ్చి కొబ్బరికాయ కొడితేనే మీరు వాడుతున్నారా? కాబట్టి వాడుకోండి, ఏం ప్రాబ్లం లేదని చెప్పి మీడియా మిత్రులు సడన్గా ఇక్కడికి వచ్చాను కాబట్టి కూడా ఈ వీడియో మీకు పంపిస్తాను. ఎవరైనా కానీ జడ్చర్ల ప్రజలు ఇబ్బందులు పడొద్దు. మీరు అరుణమ్మతో మాట్లాడేసి ఒక రోజు పెట్టుకొని ప్రోగ్రామ్ పెట్టుకుంటాం.